ఓం నమో భగవతే వాసుదేవాయ. సజ్జనుల దర్శనం ఊరికే వెళ్ళదు, ఏదో ఒకటి నువ్వు ఇస్తే పుచ్చుకుంటాను అని చెప్పి సావిత్రీదేవి యమధర్మరాజు వెంట వెళ్ళినందుకు ఆయన సావిత్రీదేవి యొక్క మామగారికి రెండు కళ్ళు కటాక్షించి ఇంకా నువ్వు వెనక్కి వెళ్ళిపో అన్నాడు. అన్న తర్వాత ఆయన వెళ్ళిపోతున్నాడు. ఆవిడ వెనకాతలు వచ్చేస్తోంది. ఆ దారి వెళ్ళే కొద్దీ కష్టంగా ఉంటుంది కాబట్టి ఆమె ఆగిపోతుంది అని అనుకున్నాడు. కానీ ఆమె ఆగకుండా వెనకాతలు వచ్చేస్తూనే ఉంది. కొంత దూరం వెళ్ళాక తిరిగి వెనక్కి తిరిగి అన్నాడు, ఏమమ్మా నీకు చెప్పాను కదా, నాతో ఇలా వచ్చేస్తున్నావేమిటి అని అడిగాడు. ఆవిడంది, అయ్యా ఎప్పుడూ వినవలసింది ఏమైనా ఉంటే అది ధర్మమే. నేను రావడం ధర్మమని చెప్పాను. మా ఆయన ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటానని చెప్పాను. అందుకని వస్తున్నాను. త్రికరణ శుద్ధి అని లోకంలో ఒక మాట ఉంది కదండి. మనస్సు, వాక్కు, శరీరము ఈ మూడు ఏకీకృతం కావాలి. ఈ త్రికరణంలో ఎక్కడా కూడా ఒకదానికి ఒకదానికి మధ్య చోటు ఉండకూడదు. మనస్సులో ఏది ఆలోచిస్తున్నాడో దానినే పలకాలి, ఏది పలుకుతున్నాడో దానినే చెయ్యాలి. త్రికరణముల యందు ఎప్పుడూ కూడా మార్పు రాకూడదు. ఇది ముఖ్యంగా ఈ కాలాన్ని బట్టి చెప్పాలి అంటే పూజా విధానంలో ఈ త్రికరణ శుద్ధి మనందరికీ ఉండాలి. ఒకటి ఆలోచించి ఒకటి మాట్లాడి ఒకటి చేయడం అంటూ చేయకూడదు. దయ చూపించాలి, దానం చేయాలి. దానం చేసేటప్పుడు ఎట్టి కొరత లేకుండా అవతల వాళ్ళు తృప్తి పడేటట్లుగా సంపూర్ణంగా దానం చేయాలి. తనని నమ్ముకున్న వాళ్ళని మనసారా ఆశీర్వదించాలి. కాబట్టి ధర్మరాజా, ఏదైనా ఇస్తాను అంటే పరిపూర్ణంగా ఇవ్వాలి కానీ సగం సగం ఇచ్చేసి వెళ్ళిపోమంటావేంటి ధర్మరాజా అని అడిగింది. ఈయన తెల్లబోయాడండి. సజ్జన దర్శనం వల్ల పుణ్యం లభిస్తుంది అంది. అయితే కోరుకో అన్నాను. మామగారికి కళ్ళు కావాలి అంది. కళ్ళు ఇచ్చాను. నేను ఇచ్చిన దాంట్లో పూర్తిగా ఇవ్వలేదంటుంది ఏమిటి అని, అయితే ఏం కావాలంటావు అని అడిగాడు. చెప్పానుగా, మామగారు సాళ్వరాజ్యాన్ని పరిపాలించేవాడు, అంతటి మహారాజు. పాపం రాజ్యం పోయింది. అతడికి కళ్ళు వస్తే కళ్ళు పోయాయి, అతడికి అడవికి వస్తే కళ్ళు పోయాయి. కళ్ళు ఇచ్చావు, రాజ్యమేది? అందుకని పరిపూర్ణంగా ఇవ్వద్దు అంది. ఆయన అన్నాడు, నీ మామగారికి రాజ్యం కూడా ఇచ్చేసింది, వచ్చింది వెళ్ళు అన్నాడు. అనేసి ఆయనకి రాజ్యం ఇచ్చేసాను కదా అని ఆయన వెళ్ళిపోతున్నాడు. ఆయన వెళ్ళిపోతుంటే ఆమె వెనకాతలే మళ్ళీ బయలుదేరింది. ఆయన ఆగి, ఏమమ్మా ఇంకా వస్తున్నావే నా వెనకాతలా అని అడిగాడు. ఆవిడంది, ఆవిడ యమధర్మరాజు గారిని జలజాప్త సుత అని పిలిచిందండి, సంబోధించింది. జలజ అంటే జల అంటే నీరు, జ అంటే అందులో పుట్టింది, అంటే తామర పువ్వు. దానికి ఆప్తుడు సూర్యభగవానుడు, సూర్యుని కొడుకు యముడు. కాబట్టి యమధర్మరాజుని జలజాప్త సుత అని సంబోధించింది. లోకంలో ఉన్నవాళ్ళు నిన్ను యముడు అని పిలుస్తారు. ఎందుకో తెలుసా? నువ్వు ఆ ప్రాణులకు ఊపిరి తీసుకునే అధికారం అయిపోయిందని అనుకున్నప్పుడు ఆ సమయంలో సమస్త ప్రాణకోటిలో ఏ ప్రాణి ప్రాణాన్ని విడిచిపెట్టాలో దాని ప్రాణాన్ని తీస్తూ ఉంటావు. నీకు సమనుడు అని ఒక పేరు ఉంది. నీవు కేవలం ప్రాణాలను తీయడం కాదు, అవతల వారిలో ఉన్న కల్మషాలను కూడా పోగొడతావు. ఇన్ని గొప్ప విశేషాలు నీ యందు ఉండి అపారమైన ధర్మంతో ప్రకాశిస్తూ ఉంటావు. అటువంటి సమున్నతమైన స్థితి కలిగిన వాడివి. నిన్ను చూసి భయపడడం, నువ్వు నడిచే దారిలో రావడానికి భయపడడం నాకెందుకు? నీ దగ్గర మా ఆయన ఉన్నాడు. నువ్వు చూస్తే ఇంతటి మహానుభావుడివి. ఆర్యులు నిన్ను అంత గొప్పవాడివని పొగుడుతూ ఉంటారు. అటువంటి నిన్ను అనుగమించడానికి నాకేమిటి బెంగ? నీవు సమవర్తివి. నువ్వు మనసులేని వాడివి కాదు, దయలేని వాడివి కాదు. నీవు నీ కర్తవ్యానిష్టనందు దీక్షితుడివి. జీవులు ఉసురు తీస్తుంటే వాళ్ళు ఏడుస్తారని నీకు తెలుసు. అయినా నీ కర్తవ్యం నీవు అలా చేస్తూ ఉంటావు. నీ ధర్మం అటువంటిది అంది. ఇది విని ఆయన అన్నాడు, అమ్మా, విపరీతమైన దాహంతో ఉన్నవాడికి చక్కటి చల్లటి తియ్యటి నీళ్లు ఇచ్చి సంతోషభరితుణ్ణి చేసినట్లుగా నీ మాటలు నన్ను సంతృప్తిపరిచాయి. నన్ను చూసి లోకంలో అందరూ ఎలానో అనుకుంటూ ఉంటారు. నా యథార్థ స్వరూపాన్ని గురించి వివరించి చెప్పావు. నేను ఎంత దయ ఉన్నవాడినో, ఎంత మనసు ఉన్నవాడినో, ఎంత కర్తవ్యతానిష్టాపరుడినో తెలుపుతూ నా గుణాలని శ్లాఘించావు. నీకు ఏదో ఉపకారం జరగాలని నువ్వు అలా మాట్లాడలేదు. మనస్ఫూర్తిగా ఉన్న యథార్థ స్వరూపాన్ని ఆవిష్కరించావు. కాబట్టి చాలా సంతోషించాను. నీ పతి ప్రాణాలు తప్పితే ఇంకొక వరాన్ని కోరుకో, ఏదైనా ఇస్తాను అన్నాడు. అంటే ఆవిడ వెంటనే అంది, అలాగే కోరుకుంటాను. నీవు నా మామగారికి రాజ్యం ఇచ్చావు, నా మామగారికి కళ్ళు ఇచ్చావు, కానీ నా తండ్రి గారికి కొడుకులు లేరు. నేను ఒక్కరితేనే కూతుర్ని. కొడుకు పుట్టాలని ఆయన తపస్సు చేశాడు, కానీ కూతుర్నే ఇచ్చాడు. కాబట్టి నా తండ్రికి 100 కొడుకుల్ని అని అడిగింది. యమధర్మరాజు చాలా సంతోషం అమ్మా, ఇచ్చేశాను అన్నాడు అని వెళ్ళిపోతున్నాడు. ఈమె మళ్ళీ వెనకాతలే పెడుతోంది. యముడు మళ్ళా వెనక్కి తిరిగి చూసి, ఏమమ్మా ఇలాగే వస్తున్నావు అని అడిగాడు. ఆవిడంది, లోకంలో కర్తవ్యం అని ఒక మాట ఉంది, ధర్మం అని ఇంకొక మాట ఉంది. ధర్మము కర్తవ్యం యథార్థానికి రెండు మాటలుగా కనపడినా అందులో ఒకటి లోపల ఆలోచన, రెండవది బాహ్యమునందు దొరికే ఆచారం. ధర్మం అనేది పైకి దొరకదు. ధర్మం అంటే శాస్త్రమునందు నమ్మకంతో అది ఏం చెప్పిందో దానిని మనసులో పెట్టుకోవడం. కర్తవ్యం అంటే తను చేయవలసిన దానిని ఇది చేయడం వలన వాడు వింటాడా వినడా అని ఆలోచించకుండా తాను చేయవలసినది తాను చేయడం, అంతే కదండి. ఇప్పుడు మన బాధ్యత వేరు, కర్తవ్యం వేరు. ఈ మాటలు శ్రీరామాయణంలో చాలాసార్లు వస్తూ ఉంటాయి. బాధ్యత, కర్తవ్యం, ధర్మం, సత్యం అనే మాటలు పురాణాలలో ఎందుకు వస్తూ ఉంటాయంటే అందరూ కూడా అంత సత్యనిరతన ధర్మపరంగానూ నిలబడ్డారు కాబట్టి. ఇప్పుడు పిల్లవాడు ఉన్నాడండి, చదువుకుంటున్నాడు. తల్లి వెళ్ళి తీసుకువెళ్ళి పాలు ఇచ్చి, బాబు చదువుకుంటున్నావు కదా, కాస్త తాగు, కాస్త బలంగా ఉంటుంది అని చెప్పి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది అనుకోండి. పాలు ఇవ్వడం బాధ్యత. అదే కర్తవ్యం అంటే అక్కడికి వెళ్ళి ఆ పిల్లవాడు పాలు తాగేసి మళ్ళీ ఖాళీ గ్లాసు ఇచ్చిన తర్వాత అది తీసుకుని వచ్చేంత వరకు, అంటే దగ్గరుండి పాలు తాగించి ఆ పిల్లవాడికి బలం వచ్చేటట్టుగా చేయడం వరకు తన కర్తవ్యం అనేది. అది తేడా బాధ్యతకి కర్తవ్యానికి. కాబట్టి కర్తవ్యం అంటే తను చేయవలసిన దానిని ఇది చేయడం వలన వాడు వింటాడా వినడా అని ఆలోచించకుండా తాను చేయవలసినది తాను చేయడం. అలా చేసేటప్పుడు ధార్మికంగా చేయడం, ఏది తను చెయ్యాలని శాస్త్రం చెప్పిందో దానిని ఏ ప్రతిఫలాపేక్ష లేకుండా చేయడం. కాబట్టి ధర్మము కర్తవ్యం ఒకదానితో ఒకటి ఇమిడి ఉంటాయి. ధర్మం తెలిసిన కర్తవ్యం చెయ్యకపోతే ధర్మభ్రష్టుడు అయిపోతాడు. కర్తవ్యం చేసేటప్పుడు ధర్మం తెలియకపోతే ఆ మనిషి జన్మకి ప్రయోజనం లేదు. కాబట్టి ధర్మము కర్తవ్యము ఒకదానినొకటి ఆశ్రయించి ఉన్నాయి. ధర్మం తెలిసి కర్తవ్యం చెయ్యకపోయినా, కర్తవ్యం చేస్తున్నప్పుడు ధర్మాన్ని విడిచిపెట్టినా మూడవదైన భ్రాంతి వచ్చింది అని అర్థం. భ్రాంతి అంటే చూడండి, ఇంకోటి ఏదో అనుకున్నాడు అని అర్థం. మనస్సులో ఒకటి ఆలోచిస్తూ పైకి ఒకటి చేయడం అనమాట. నేను ధర్మాన్ని తెలిసి ఉన్నదాన్నైతే నా భర్త ఎక్కడ ఉన్నాడో అక్కడ ఉండాలి. నా భర్త అదిగో నీ పాసంలో మధ్య కనబడుతున్నాడు. నీవు ఆయనని ఎక్కడ పెడతావో నేను అక్కడే ఉంటాను. లేకపోతే నేను భ్రాంతికి గురి అయిపోయినట్లే కదా. అందుకని నీ వెనకాతలే వచ్చేస్తున్నాను. నువ్వు నన్ను అలిసిపోతున్నావు అని అంటున్నావు. అలిసిపోతున్నాను, రాలేకపోతావు, ఈ దారి పరమ భయంకరంగా ఉంటుంది అని నువ్వు నన్ను అంటున్నావు. కానీ నాకు పరమ సంతోషంగా ఉంది. మా ఆయన పాదముల జంట నాకు కనబడుతోంది. ఆయన పాదముల జంట కనబడినంతకాలం నాకు సంతోషం తప్ప ఇంకొకటి ఉండదు. ఆయనని అనుగమించడం నా కర్తవ్యం, అందుకని వచ్చేస్తున్నాను. ఆయనని ఎక్కడికి తీసుకువెడతావు అని నిన్ను నేను అడగలేదు. ఆయన నాకు ఇచ్చేసెయ్యి అని నిన్ను నేను అడగలేదు. ఆయనను వదిలి నేను ఉండలేను. ధర్మం ప్రకారం అలా ఉండమని చెప్పే అధికారం నీకు లేదు. నీవు ధర్మమూర్తివి. మీ ఆయనను వదిలి నీవు ఉండు అని చెప్పకూడదు. ఆయన పాదములు కనపడుతున్నంతసేపు ఆయన వెంట రావడం నాకు సంతోషమే కానీ నాకు అలసట లేనే లేదు అని అంది. ఎంత గొప్పగా మాట్లాడిందో ఒక బాధ్యత గురించి, కర్తవ్యాన్ని గురించి, ధర్మం గురించి, భ్రాంతి గురించి ఎంత చక్కగా చెప్పిందో ఆ ఇల్లాలు. నిజంగా మనం విని ఎంత తెలుసుకోవాలో అన్న విషయం తెలుస్తోంది కదండి. ఈ మాటలకి యమధర్మరాజు ఆమె పాతివ్రత్యానికి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేశాడు. ఇది భారతీయ వాజ్మయంలోనే ఆశ్చర్యకరమైనటువంటి ఘట్టం అండి. తన భర్త కోసం ఒక పతివ్రత వెంబడించి వెళ్ళిపోతూ ఎక్కడా భయపడకుండా ఆయనని ఏదో బుట్టలో పెట్టే ప్రయత్నం చేయడమో లేకపోతే ఏడవడమో చేయకుండా తన భర్తను ఎక్కడికి తీసుకువెడితే అక్కడికి నా పాతివ్రత్యం వల్ల నా శరీరంతో పెడతాను అని వెళ్ళిపోతుంది అంతే. ఆపడానికి యమధర్మరాజుకి మాత్రం ఏం శక్తి ఉంది అంటే దేవతలు పెట్టిన నియమాలను కూడా తోసిరాజున ఆమె వెళ్ళింది. దేవతలు పెట్టిన సమస్త నియమ చట్రాలు ఆవిడ ముందు ఎందుకు కొరకాకుండా పోయాయి. ఒక స్త్రీ పాతివ్రత్య శక్తి ముందు దేవతల శాసనాలు కూడా సరిపోలేదండి. ఒక ఆర్షధర్మంలో ఒక పతివ్రత శక్తి అంటే ఎంత గొప్పదో మార్కండేయ మహర్షి ధర్మరాజుకు చెబుతున్నాడు. అందుకే మహాభారతంలో ఆరణ్య పర్వంలో సావిత్రీదేవి కథ విన్నంత మాత్రం చేత మాంగళ్యాలు నిలబడతాయండి. మహాపతివ్రత కథ కాబట్టి ఆవిడ కథ విన్నంత మాత్రం చేత దేవతలందరూ ప్రసన్నులవుతారు.
ప్రత్యేకించి ధర్మదేవత ప్రసన్నరాలవుతుంది. అది అంత గొప్ప విశేషం. సావిత్రి ఉపాఖ్యానం వంటి ఉపాఖ్యానం ఇంకెక్కడా కనబడదు. కాబట్టి సావిత్రీదేవి యమధర్మరాజును అనుసరించి వస్తూ అంది, ఇలా ధర్మం కోసం కర్తవ్యతానిష్టతో ఎవరు నిలబడతారో అటువంటి ధర్మాత్ములు ఇంకా భూమి మీద ఉన్నారని గుర్తేమిటో తెలుసా? యమధర్మ ధర్మరాజా, ఇటువంటి ధర్మాత్ములు ఉన్న చోట ప్రకృతిలో ఉన్న నియమాలు తప్పవు, భయపడతాయి. నియమశీలి అయి ధర్మాన్ని తెలిసి కర్తవ్యంలో ఉన్నవాడు ఇక్కడ ఉన్నాడు. ఆయన ఉండగా మేము నియమాన్ని తప్పకూడదని సూర్యుడు వేళపట్నం ఉదయిస్తున్నాడు. ఆయన కోసం సూర్యుడు ఉదయిస్తాడు. అంతటి మహాత్ముడు కదండి ఆయన. సూర్యాస్తమయం జరిగి చంద్రోదయం జరుగుతోంది అంటే ఆయన గురించి జరుగుతున్నది. ఎవరి గురించి? ధర్మాత్ముడి గురించి జరుగుతోంది. సముద్రముల చెలియకట్ట దాటి భూమి మీద పడిపోకుండా ఉండడానికి కారణం ధర్మాత్ములైన వారు ఉండడమే. ధర్మాత్ములు ఉన్న చోట సముద్రం చెలియకట్ట దాటదు. కేవలం ధర్మాత్ములు ఉండబట్టి కులపర్వతాలు పగలవు. ఒక ధర్మాత్ముని కోసం ఈ భూమి ఎంతమంది పాపాత్ములైనా మోసేస్తూ ఉంటుంది. ఒక్క ధర్మాత్ముడు ఉంటే భూదేవి పొంగిపోతుంది. ధర్మాన్ని పట్టుకోవడం, ధర్మంతో ఉండడం అంత గొప్పవి. నా భర్తని దైవంలా ఉపాసన చేయడమే నా ధర్మం. నా పతివ్రతా ధర్మాన్ని విడిచిపెట్టి రావలదని, మార్గం భయంకరంగా ఉంటుందని అంటావేంటి? మా ఆయన నాకు ఎదురుగుండా కనబడుతుంటే నేను రాకుండా ఉండలేను. వచ్చేస్తున్నాను. నేను నీతో ఇలా ఎందుకు మాట్లాడుతున్నానో తెలుసా? ఎప్పుడైనా మహాత్ముల దగ్గరికి వెళ్ళి 7 మాటలు మాట్లాడితే వాళ్ళు మిత్రులవుతారు. వాళ్ళు ఒకరికి ఒకరు చుట్టాలవుతారు అని గుర్తు. ఇప్పటిదాకా నేను 7 మాటలు మాట్లాడేశాను. అందుకని నీవు నాకు చుట్టానివయ్యావు. కాబట్టి నీతో మాట్లాడడానికి నాకు కొంచెం స్వాతంత్రం వచ్చింది. అందుకని నీతో మాట్లాడుతున్నాను. ధర్మం గురించి చెప్పాను, ఏమీ అనుకోవద్దు. చుట్టరికం ఉన్నప్పుడు ఆ స్వేచ్ఛ ఉంటుంది కదా, అందుకని మాట్లాడాను అంది. అసలు ధర్మరాజు గారు ఎప్పుడూ ఊహించినటువంటి వంటి మాటలు, ఆమె మాటలు విని ఆయన తెల్లబోతున్నాడు ప్రతిసారి కూడా. ఏంటి ఇంతలాగా ఈవిడ మాట్లాడేస్తుంది? ఈ పాతివ్రత్యం ఏమిటి, ఈ ధర్మశాస్త్రం ఏమిటి, ఈ అనుష్ఠానం ఏమిటి, ఈ కర్తవ్యం ఏమిటి, ధర్మం ఏమిటి, భ్రాంతి ఏమిటి అని అనుకుంటూ అసలు లోకంలో ఈవిడికి తెలియని విషయం అంటూ ఏమీ లేదా అనుకున్నాడు. ఈమెకు అన్నీ తెలుసు. ఈమె అనుష్ఠాన బలం చాలా గొప్పది. ఇప్పుడు నా లోకానికి ఈవిడ వచ్చేసినట్లయితే సృష్టి తలకిందలవుతుంది. ఆవిడ పాతివ్రత్యంతో నిలబడి ఉండగా పరమ పుణ్యాత్ముడైన ఇతనిని నేనేమీ చేస్తాను? సశరీరంతో ఆమె శరీరం లేకుండా ఆయనను పంపడానికి నా శక్తి చాలదు. ఆవిడ వెళ్ళదు. ఈయనను పట్టుకు వెళ్ళి నేనేం చేయను అనుకున్నాడు. యమధర్మరాజు గారంతటికి అంతటి వాడికి ఒక పెద్ద చిక్కు ప్రశ్న వచ్చేసింది. ఈమె పాతివ్రత్యం ముందు నా కర్తవ్యత నిర్వహణ పొసగడం లేదు. నేను తీసుకువెళ్ళి ఏం చెయ్యాలి అనే ప్రశ్న ఒకటి వచ్చేటట్టుగా ఉంది అనుకుని ఆమె వంక తిరిగి, అమ్మా, నీ పాతివ్రత్యం అద్భుతం, నీది ఏమి శాస్త్రబలం అని అన్నాడు. నీ పాతివ్రత్యానికి నేను చాలా ప్రీతి పొందాను. నీవు ఏదైనా ఒక వరాన్ని కోరుకో అన్నాడు.
ఇప్పుడు సావిత్రీదేవి అంది, ఇప్పటి వరకు నీ పతి ప్రాణము తప్ప అన్నావు కాబట్టి ధర్మంగా అడిగాను. వివాహమైన స్త్రీ మొట్టమొదటి ప్రార్థన చేయవలసింది తన అత్తగారి ఇంటి యోగక్షేమం గురించి. అత్తవారింటి కోసం చెయ్యాలి కాబట్టి మా మామగారికి కళ్ళు అడిగాను. రాజ్యం ఉన్నా కళ్ళు లేకపోతే ఆయన సంతోషం ఉండదు. అందుకని కళ్ళు అడిగాను. కళ్ళు ఉండి రాజ్యం లేకపోతే మా మామగారు ఏడుస్తారు కాబట్టి రాజ్యం అడిగాను. మామగారికి కళ్ళు రాజ్యం ఇచ్చేసావు. ఇక మా అత్తగారి ఇంటి వైపు నుండి అడగడానికి నాకేమీ లేదు. నా తండ్రి గారికి 100 కొడుకులు కావాలని ఉంది, నీవు ఇచ్చేసావు. ఇప్పుడు నీవు నీ పతి ప్రాణములు తప్ప అని అనకుండా ఏదైనా వరం కోరుకోమని చెప్పావు. అందుకని ఇప్పుడు అడుగుతున్నాను, దయచేసి నా భర్త ప్రాణాలను ఇవ్వవలసింది అని అడిగింది. ఆవిడ ధర్మం ముందు అంతటి యమధర్మరాజు గారు కూడా పొంగిపోయారండి. మనస్సులో ఎక్కడా ఆవిడికి వైక్లభ్యం లేదు. ధర్మము శాస్త్రము ఇదే పాతివ్రత్యం అయిపోయింది. ఈమె ఎంతటి దుర్నిరీక్షురాలు, ఈమెది ఏమి శక్తి అనుకున్నాడు. ఆ తర్వాత సావిత్రీదేవి అంది, పుణ్యాలను కలిగించగల ఓ యమధర్మరాజా, ఇల్లాలికి భర్తను విడిచిపెట్టి బతకడం చాలా కష్టం. అలాగే భర్త లేకుండా శరీరంతో ఉంటే ఏ మంగళాలకి పనికిరాదు. ఏ మంగళ కార్యక్రమానికి పనికి రాకుండా అమంగళంగా బతకాలి. అలా అనిపించుకోవడం నాకు ఇష్టం లేదు. నా భర్త సత్యవంతుడు, ఎంతో కీర్తి గడించినవాడు, సుగుణములకు రాసి, సాళవ మహారాజు గారి కొడుకు. కాబట్టి ఆయనను మళ్ళా పునర్జీవితుడిని చేసి శరీరంలోకి ఆయనను వెళ్ళిపోవడానికి అనుమతించు. ఎలా తీసావో అలా ప్రవేశపెట్టు అంది. ఆవిడ పాతివ్రత్యానికి యమధర్మరాజు మనసులో ఎంతో పొంగిపోయాడండి. అమ్మా, ఇదిగో నీ భర్తనిచ్చేస్తున్నాను, నా పాసాల నుండి విముక్తుణ్ణి చేసి శరీరంలోకి ప్రవేశపెడుతున్నాను. తల్లి, నీ పాతివ్రత్యానికి నేను ఎంతగానో పొంగిపోయాను. నీవు అడగకుండా వరం ఇస్తున్నాను. నీ భర్తనివ్వడమే కాదు, నీ భర్త 400 సంవత్సరాలు బతుకుతాడు. నీ వలన 100 కొడుకులను కంటాడు. ఎన్నో యజ్ఞయాగాది క్రతువులు చేస్తాడు. దేవతలందరూ ఆయన ఎంతో ప్రసన్నులవుతారు. ఎన్నో మంచి మంచి పనులు చేస్తాడు. ఆయన వంశమంతా కూడా ఆయన పేరు చెప్పుకుంటుంది. అటువంటి కీర్తి సత్యవంతుడు పొందుతాడు. తను ఇంత గొప్పవాడవడానికి కారణం నువ్వే. ఇది నీ పాతివ్రత్యమే. నీ పాతివ్రత్యం నీ భర్తకి ఇన్నిటిని ఇస్తోంది. నీ మామగారికి అన్ని ఇప్పించావు, నీ తండ్రికి ఇప్పించావు. ఒక్క ఆడపిల్లవి, నీ ధర్మాన్ని నీవు పట్టుకుని ఎన్నిటినిచ్చావమ్మా. నీ పాతివ్రత్య ధర్మానికి 1000 నమస్కారాలు. కాబట్టి వెళ్ళిరా అన్నాడు. అనగానే ఆమె ఎంతో సంతోషంగా బయలుదేరి అరణ్యంలో భర్త శరీరాన్ని ఉంచిన చోటికి వచ్చింది. ఆమె దగ్గరికి వచ్చి మళ్ళా తొడల మీద తలపెట్టుకున్న తర్వాత నిద్రలోంచి లేచిన వాడిలా లేచాడు. లేచి, అబ్బా ఏమిటి ఇంతసేపు నిద్రపోయాను, నాకు నిజంగా ఒక బలవంతుణ్ణి చూసినట్టుగా ఉంది. ఎవడో నల్లని ఆకారంలో ఉన్న ఒక వ్యక్తి వచ్చాడు. అప్పుడు నాకు ఎంతో బాధ కలిగింది. ఏదో లోపల నుంచి బయటకు తీసేసినట్టు అనిపించింది. పాసముల చేత కట్టి తీసుకువెడుతున్నట్టు అనిపించింది. ఇక్కడికి ఎవరైనా వచ్చారా అని అడిగాడు. అప్పుడు సావిత్రీదేవి అంది, ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి, అవతల చీకటి పడిపోయింది, ప్రదోషవేళ దాటిపోయింది. మిమ్మల్ని మీ అమ్మగారు నాన్నగారు వెతుక్కుంటూ ఉంటారు. కాబట్టి తొందరగా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోదాం. మీరు కోసిన పళ్ళ బుట్టలన్నీ చెట్ల కొమ్మలకు కట్టండి, కింద ఉంటే పశువులు తినేస్తాయి. రేపు వచ్చి తీసుకుందాం. ఒకవేళ మీకు బడలికగా ఉంటే నా తొడ మీద పడుకోండి, తెల్లవారిన తర్వాత వెడదాం అంది.
ఆయన అన్నాడు, అలా కాదు, నా తండ్రికి కళ్ళు లేవు, నేనే ఆయన కళ్ళు. నేను కనబడలేదని ఏడ్చి ఏడ్చి ఈ పాటికి ప్రాణం విడిచిపెట్టేసి ఉంటాడు. కొడుకు కోసం నా తల్లి ఎంత దోస్తోందో, అందుకని మనం ఇక్కడ ఉండొద్దు, ఎంత చీకటిగా ఉన్నా బయలుదేరదాం, కానీ ఎందుకో నాకు కించిత్ నీరసంగా ఉంది అన్నాడు. అప్పుడు ఆమె, మీ చెయ్యి నా భుజం మీద వెయ్యండి అని ఆయన నడుము చుట్టూ చెయ్యి వేసి పట్టుకుని నడిపించి ఆయన తండ్రి ఉన్న ఆశ్రమ ప్రాంగణానికి తీసుకొచ్చింది. ఆశ్చర్యం ఏంటంటే మహారాజుకు కళ్ళు వచ్చేసాయి. మరునాడు ఉదయమే తను ఏ రాజ్యాన్ని పోగొట్టుకున్నాడో ఆ రాజ్యానికి చెందిన మంత్రి, సేనాధిపతి, ఇతర పెద్దలు అందరూ బయలుదేరి వచ్చారు. వచ్చి, మహారాజా, కుట్ర చేసి ఎవరు నిన్ను నీ రాజ్యం నుండి బయటకు పంపించి వేశారో అదే రాజకుటుంబంలో మరలా కుట్ర జరిగింది. ఆ కుట్రలో ఆ రాజును మట్టుపెట్టారు. అతని బంధువులందరూ మరణించారు. కాబట్టి మీరు వచ్చి మళ్ళా రాజ్యాన్ని ఏలవలసింది, ప్రజలందరూ మీకోసం ఎదురు చూస్తున్నారు అని పల్లకీలు పట్టుకొచ్చారు. చతురంగ సైన్యాలన్నీ తీసుకువచ్చారు. మహారాజు సంతోషంతో కొడుకు వంక చూసి, నాయనా, ఇంకా నీవు యువరాజు అయ్యావు, సంతోషంగా నీవు యువరాజు పట్టాభిషేకం చేస్తాను అని మనకు ఇన్ని శుభాలు ఒక్కసారి ఎలా జరిగాయా అని నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అన్నాడు. ఇప్పుడు సావిత్రీదేవి చెప్పింది, మామయ్యగారు మీరు నన్ను భోజనం చేయమని అడిగారు. ఇవాళ రాత్రి వరకు అన్నం తినను, వివరం తర్వాత చెబుతాను అని అన్నాను కదా. మీ అబ్బాయి ఆయుర్దాయం పెళ్ళి అయ్యాక 365 రోజులే అని నారద మహర్షి చెప్పారు. నా పాతివ్రత్య ధర్మం చేత నేను యమధర్మరాజుని అనుగమించి నా భర్త ప్రాణాలను తెచ్చుకున్నాను. ఇటువంటి వరాలు పొందాను. అందుకే మీకు కళ్ళు వచ్చాయి, రాజ్యం వచ్చింది. నా తండ్రికి 100 కొడుకులు పుడతారు. నా భర్త చిరాయుర్దాయాన్ని పొందాడు అని ఆ తల్లి ఎంతో సంతోషంగా చెబితే మామగారు పరమ సంతోషం పొంది ఆనంద బాష్పాలు రాలుస్తూ కోడల వంక చూసి అన్నాడు, అమ్మా, ఆపదలనే సముద్రంలో సంసారం అన్న ఈ మా నౌక మునిగిపోతుంటే నీవు పతివ్రతా ధర్మాన్ని పట్టుకుని అనుష్ఠించి ఎన్ని శుభాలు వనగూర్చావు. దుస్సాధ్యులమైన అయినటువంటి అనేకమైనటువంటి కోరికలను సాధించి పెట్టావు. తల్లి, నీ చరిత్ర ఎప్పుడూ చెప్పబడుగాక అన్నాడు. ఆవిడ చరిత్ర విన్నంత మాత్రం చేత శుభాలు వనగడతాయని దాని అర్థం. ఎవరు ఆమె చరిత్రను వింటారో, ఎవరు చదువుతారో వాళ్ళకి ఎప్పుడూ శుభాలు జరుగుతాయి. సావిత్రీదేవి అంటే అంత గొప్పదండి. ఆవిడ ఎంత గొప్పదంటే మార్కండేయ మహర్షి చెప్తున్నాడు, ధర్మరాజా, ఒక్క సావిత్రి తన పాతివ్రత్యంతో తన మగడిని బ్రతికించుకుంది, అత్తమామలను సంతోషపెట్టింది, జననీ జనకులను సంతోషపెట్టింది, తనను మంగళప్రదురాలుగా ఉంచుకుంది, సకలములని నిలబెట్టింది. ఈ కథను ఇప్పుడు చదువుకున్నా వినినా ఎప్పటికీ సావిత్రీదేవి ఉపాఖ్యాన్ని చదువుతున్నప్పుడు శుభాలు జరుగుతూనే ఉంటాయి. ఆ తల్లి అన్నిటినీ ఉద్ధరించింది. ఇది ఎప్పుడో జరిగిన ఉపాఖ్యానం, కానీ అది చదువుకుని విని ఇప్పటికీ మనకి మంగళప్రదం అయిపోతూనే ఉంటుంది. ఆవిడ ఎంత గొప్పది! ఆవిడ కాలాన్ని దాటి శుభాలు ఇవ్వగల తల్లి అయిపోయింది. కాబట్టి జనవర, పాతివ్రత్య ధర్మాన్ని మించిన ధర్మం లోకంలో లేదు. అటువంటి ధర్మశీలైన సావిత్రీదేవి కథ వినడం చాలా గొప్ప. సావిత్రి ఇంట్లో ఉండడం వలన పుట్టింటిని వారు, మెట్టింటిని వారు, తన భర్త, తాను ఇంతమంది సుఖపడ్డారు. నీ భార్య కష్టంలో పడుతోంది అంటావేంటి? ద్రౌపదీదేవి మహాపతివ్రత. అటువంటి మహాపతివ్రతకు భర్తలవడం మీ అదృష్టం. అటువంటి ద్రౌపదీదేవి పాతివ్రత్యం వలన ఏమవుతుందో తెలుసా? సావిత్రీదేవి చరిత్ర చెప్పుకుంటే ఏ పుణ్యం వస్తుందో ద్రౌపదీదేవి కథల వలన కూడా అదే జరుగుతుంది అన్నాడు. ఆరణ్య పర్వం కథ చదవడం సమస్త మంగళప్రదం అండి. ఇందులో ఎందరో పతివ్రతల కథలు చెప్పబడ్డాయి, ఎందరో ధర్మాత్ముల కథలు చెప్పబడ్డాయి. ఈ కథలు చదవడం వలన సమస్త శుభాలు వసగూడుతాయి. కాబట్టి ధర్మరాజా, నేను ఒక మాట చెప్పనా? నువ్వు కష్టాలు పడుతున్నావని అనుకుంటున్నావు, నీ భార్య ఇడుములు పడుతున్నదని అంటున్నావు. అది సరికాదు. ఆమె పాతివ్రత్యం లోకవిఖ్యాతమైనది. ఈ ద్రౌపదీదేవి పాతివ్రత్యం వలననే, ఈ తల్లి ధర్మం వలనే మళ్ళా మీరు రాజ్యాన్ని అంతటినీ పొందుతారు, మళ్ళా పట్టాభిషిక్తులు అవుతారు, ఆ అఖండ ధారుణీ మండలాన్ని ఏలుతారు. అందుకు కారణం మీ భార్య ద్రౌపదీదేవి, ఆమె ధర్మం అటువంటిది అని చెప్పాడు. మహానుభావుడు మార్కండేయ మహర్షి అంతటివాడు ద్రౌపదీదేవి శీల వైభవాన్ని గురించి అంత మాట అన్నాడు అంటే అంతర్లీనంగా ప్రతిపాదన ఏమిటి అంటే, సైంధవుడు ద్రౌపదీదేవిని ఎత్తుకు వెళ్ళిపోయి ఆమెను ఏదో అవమానించాడు అని కాదు. పాతివ్రత్య ధర్మం ఎంత గొప్పదో తెలుసుకుని నమస్కరించగలిగిన హృదయం ఉంటే అటువంటి పతివ్రతల కథలు విన్నంత మాత్రం చేత, చదివినంత మాత్రం చేత, సహృదయంతో నమస్కరించినంత మాత్రం చేత, చెప్పుకున్నంత మాత్రం చేత ఎప్పుడో ఎవరు కుటుంబ సభ్యులుగా ఉన్నారో వాళ్ళు కాదు ఉద్ధరణ పొందడం. అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఆ కథ చెప్పినవాడు, చదివినవాడు, విన్నవాడు, రాసినవాడు అందరూ అభ్యున్నతిని పొందుతున్నారు. అది మహాభారతం శక్తి. కథలు చదవకపోయినా వాళ్ళ పేర్లు మాట్లాడుకున్నా చాలండి. పాతివ్రత్యం కలిగినటువంటి ఇల్లాల విషయం పేర్లను విన్నా, నోటితో చెప్పుకున్నా అదే గొప్పతనం. అందుకనే మహాభారతం అంత గొప్పది. అంటే అన్యాపదేశంగా మహాభారతం శక్తి ద్రౌపదీదేవియే అని మార్కండేయ మహర్షి తీర్పు చెప్పేశాడు. అంతటి మహాతల్లి అయినటువంటి ద్రౌపదీదేవికి సంబంధించిన మహాభారతాన్ని వినడం, చదువుకోవడం మన అదృష్టం. కాబట్టి పతివ్రతా ధర్మాన్ని, పాతివ్రత్య ధర్మాన్ని అసలు ఆశయవాగ్మ్యంలో ఎక్కడా లేని అద్భుత సన్నివేశాన్ని సృష్టించిన ఆమెని సతీ సావిత్రి అన్నారు. కాబట్టి ఈరోజు మనం ఈ మహా పాతివ్రత్యుల గురించి, పతివ్రతల కథల గురించి చెప్పుకున్నాం. కాబట్టి రేపు ఇంకొక విషయం గురించి చెప్పుకుంటూ భారతాన్ని మనం కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.